Nellore జిల్లా సంగంలోని సాయినగర్లో చేనేత ఐక్య కార్యాచరణ కమిటీ జిల్లా అధ్యక్షులు బుధవారపు బాలాజీ చేనేత కుటుంబాలను సందర్శించారు. తుఫాన్ నేపథ్యంలో మగ్గం గుంటల్లోకి చేరిన వర్షపు నీటిని పరిశీలించి చేనేత కార్మికుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వర్షాల సమయంలో పనులు లేక ఒక్కో చేనేత కుటుంబం ఇరవై వేల రూపాయలు నష్టపోయిందన్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి చేనేత కుటుంబాలను ఆదుకుని నష్టపరిహారం అందించాలని డిమాండ్ చేశారు. కూటమి ప్రభుత్వం చేనేత కార్మికులకు ఉచిత విద్యుత్ పథకం అమలు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు జనపాటి రామసుబ్బయ్య, వర్కింగ్ ప్రెసిడెంట్ సోము గోపాల్, బోడిచెల్ల రవి, బండి శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు బుధవరపు బాలాజీ, చేనేత ఐక్య కార్యాచరణ కమిటీ జిల్లా అధ్యక్షుడిని. గత నెల రోజుల నుండి నెల్లూరు జిల్లాలో వానలు కానీ తుఫాను ఎక్కువ మోతాదులో పడడం జరిగింది. కానీ సంఘంలో దరిదాపు ఒక వెయ్యి చేనేత కుటుంబాలు ఉన్నాయి. కానీ వృత్తి మీద ఈ సాయినగర్లో రెండు వందల యాభై కుటుంబాలు మగ్గాల మీద ఆధారపడి జీవిస్తున్నాయి. తుఫానుకు ముందు ఒక ఇరవై రోజుల క్రితం వర్షాలు, ఆ వర్షాల వల్ల కనీసం ఇరవై రోజుల నుంచి పని కోల్పోయారు. వర్షాలు పడ్డ తర్వాత ఆ గుంటల్లో తేమ కానీ, ఇది కొండ ప్రాంతం, ఎప్పుడు కింద గుంటలో ఊట తేమ వస్తూ ఉంటుంది. ఆ విధంగా మళ్ళీ వర్షాల తర్వాత పది రోజులు పని కోల్పోయారు. తుఫాను వల్ల పూర్తిగా గుంటల్లోకి నీళ్ళు వచ్చి ఈ రోజు కూడా ఆ గుంటల్లో నీళ్లు ఇంతవరకు తగ్గల. ఈ కొండ ప్రాంతం కనీసం ఇంతవరకు ప్రభుత్వం నుంచి ఎటువంటి సహాయం అందలేదు. ప్రభుత్వాలు వెంటనే చేనేతల్ని ఒక మత్స్యకారులకి ఎట్టో విరామ సమయంలో ఇరవై వేలు భృతి అందజేస్తారు. అలాగే చేనేతలకు కూడా ఈ గత ప్రభుత్వాలు కూడా ఇలాంటి సందర్భాల్లో పదివేలు వరకు ఈ కాలంలో వాళ్ళకి నష్టపరిహారం అందజేశారు. గత నెల నుంచి పని నష్టపోయిన దానివల్ల ఒక్కొక్క కుటుంబం ఇరవై వేల మేర ఆర్థికంగా నష్టపోయింది. అప్పులు చేసుకుని అధిక వడ్డీలకు తెచ్చి వాళ్ళు ఆత్మహత్యలు ఏదో ఒక రోజు రాష్ట్రంలో ఎక్కడొక్కడ ఒక చేనేత కార్మికుడు ఆత్మహత్య చేసుకుంటున్నారు. ఇదంతా రేపు మేము చేనేత మంత్రి సబితా గారిని అపాయింట్మెంట్ తీసుకొని ఉన్నాం. ఈ యొక్క నివేదికనికి ఆమెకు తెలియజేసేదానికి రేపు చేనేత మినిస్టర్ కలుస్తున్నాము. ఈ రాష్ట్రంలో ప్రతి కుటుంబం, ఈ జిల్లాలో దరిదాపు నాలుగు వేల కుటుంబాలు ఉన్నాయి, ఐదు వేల కుటుంబాలు ఉపవృత్తుల మీద ఆధారపడి జీవిస్తున్నాయి. వీళ్ళందరికీ వెంటనే పదివేల రూపాయల ఆర్థిక సహాయం చేయాలని ఈ నివేదికలో ఆమెకు తెలియజేస్తున్నాం.
జనహృదయ నేతకు జయంతి నివాళులు. ప్రతి ఒక్కరిని ప్రేమగా పలకరించి, పెద్దలను ఎంతగానో గౌరవించి, ప్రజా సమస్యలను పరిష్కరించి, మంచితనం మూర్తిభవించి అందరి మన్ననలను పొంది అందరి వాడైన మనసున్న మారాజు శ్రీ మేకపాటి గౌతమ్ రెడ్డి గారి జయంతి సందర్భంగా మా ఘన నివాళులు. ఇట్లు మేకపాటి కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు మరియు అభిమానులు. జయంతి కార్యక్రమాలు నవంబర్ రెండవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకు నెల్లూరు డైకాస్ రోడ్డు సెంటర్లోని మా స్వగృహమునందు జరుగును. కావున తెలియజేయడమైనది.